Hi friends, welcome back to our channel Andhra kitchen Nirmala అండి. ఇప్పుడు పొయ్యి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని కాకరకాయలు ఇలా అంత లావు లావు ముక్కలు కట్ చేసుకొని మజ్జిగ మునగారా పోసుకొని, మజ్జిగ చిక్కగా ఉన్న పర్ల పలచగా ఉన్న పర్ల, మజ్జిగ లేకపోతే నీళ్ళైనా పోసుకోవచ్చు. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మా అవి ఎగిరే వరకు అట్టు పెట్టాలండి. శాంతం ఎగిరినిచ్చి అప్పుడు పొయ్యి ఆపేసేయాలి. వేరొక ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని పోపులో పచ్చి ఆనియన్ పచ్చిమిర్చి తరుగు వేసుకొని ముందుకు ఈ కాకరకాయ ముక్కలను వేయించుకోవాలండి. ఈ వేయించుకున్న తర్వాత ఒట్టి ఆయిల్లోనే వేయించుకోవాలండి, దీనికి పోపు అక్కర్లేదు. వేగిన తర్వాత ఇప్పుడు దోరగా వేయించుకోవాలండి కాకరకాయ ముక్కలను ఫస్ట్. అవి పక్కన పెట్టుకుని పొయ్యి మీద ఒక మూడు స్పూన్లు ప్యాన్ ఆయిల్ వేరొక ప్యాన్లో వేసుకొని పోపు పెట్టుకొని ఈ పోపులో ఇప్పుడు ఆనియన్ పచ్చిమిర్చి తరుగు వేసుకోవాలి. కరివేపాకు, జీలకర్ర, టేస్ట్కి తగినంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు కా వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకోవాలండి వేయించినవి. ఇప్పుడు ప పల్లీలు ప ఈ ఈ నువ్వులు వేయించిన పొడి వేసుకున్నాను. వెల్లుల్లి ప కారం వేసుకున్నాను. మిక్సీ పట్టుకున్నది స్టోర్ చేసుకున్నది ఉంటుంది కదండి, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు వేసి కసూరి మేతి ఒక స్పూన్ వేసుకున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.